Breaking news, మాజీ ప్రధాని పివి నరసింహారావుకు నేడు భారతరత్న ప్రదానం చేస్తున్నారు. ఉదయం 11 గంటలకు రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ ప్రదానం ఉంటుంది. పురస్కారం అందుకోబోతున్నారు పివి కుమారుడు పివి ప్రభాకర్ రావు. మరణానంతరం భారతరత్న ప్రకటించింది కేంద్రం. తెలుగు టీవీ అయిన పివి నరసింహారావుకు దేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని గడిచిన నెల 9న ప్రకటించింది కేంద్రం. దేశాన్ని మలుపు తిప్పిన నాయకుడిగా పివి నరసింహారావుకు ఈ దేశ ప్రస్థానంలో కీలకమైన స్థానం ఉంది. 1991లో దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. ఆర్థిక రంగ నిపుణులు డాక్టర్ మన్మోహన్ సింగ్ ను ఆర్థిక మంత్రిగా నియమించారు పివి నరసింహారావు. పండితుడు, రాజనీతిజ్ఞుడు అయిన పివి నరసింహారావు దేశానికి పలు హోదాల్లో సేవలందించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, ఎంపీగా, అసెంబ్లీ సభ్యుడిగా ఎన్నో ఏళ్లు బాధ్యతలు నిర్వర్తించారు పివి నరసింహారావు. దేశం ఆర్థికంగా పురోగమించడానికి ఆయన దార్శనిక నాయకత్వం ఉపయోగపడింది. దేశాభివృద్ధికి పివి నరసింహారావు పటిష్టమైన పునాదులు వేశారు. సరళీకరణ విధానాలతో ప్రపంచ మార్కెట్లకు పివి తలుపులు తెరిచారు. భారత విదేశాంగ విధానానికి, భాషకు, విద్యారంగానికి ఆయన సేవలు అపారమైనవని భారతరత్న ప్రకటించిన సందర్భంగా ప్రధాని మోదీ కొనియాడారు.